తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రోతలకి నమస్కారం. ఈరోజు చదవబోయే కథ టైగర్స్ నెస్ట్, రచన సుబ్బు. ఇది ఈయన కలం పేరు. ఈయన గురించి చెప్పాలంటే ఐఐటిలో బీటెక్ చేసి, ఐఐఎంలో ఎంబీఏ చేసి, పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ కూడా తెలుగు సాహిత్యం మీద మక్కువతో ఈ కథను రాశారు. ఇక విందామా? సాయంత్రం 5 గంటల సమయం. పారోలోని టైగర్స్ నెస్ట్ పర్వతం కింద పార్కింగ్ స్థలం. సూర్యుడు కొండల వెనుకకు జారుకుంటున్నాడు. ఆకాశానికి పసుపు నారింజ రంగులను అద్దుతూ. గాలిలో చలి తీవ్రత పెరుగుతోంది. పర్వతంపై నుంచి విజయగర్వంతో అలసటతో దిగివచ్చిన ఏడుగురు స్నేహితుల మొహాల్లో ఇప్పుడు ఆనందం లేదు. వారిలో తెలియని ఉద్రిక్తత. లేదు, ఎక్కడా లేదు. శశాంక్ గొంతులో నిస్సహాయత. అతను కారులోని ప్రతి అంగుళాన్ని జల్లెడ పెట్టాడు. అతని ల్యాప్టాప్ బ్యాగ్ లేదు. గాలిలో కర్పూరంలా కరిగిపోయింది. టెన్సింగ్, నువ్వు కారు దగ్గరే ఉన్నావు కదా, నీకు తెలీదా? చైతన్య గొంతు కాస్త పెరిగింది. అతని సహనం నశిస్తోంది. అనుమానం అతని కళ్ళలో స్పష్టంగా కనిపిస్తోంది. లేదు మేడం, నేను భోజనానికి కొంచెం పక్కకి వెళ్ళాను. ఇక్కడ ఎప్పుడు ఏమీ పోలేదు సార్, నన్ను నమ్మండి. డ్రైవర్ టెన్సింగ్ మొహంలో భయం, ఆందోళన. అతను ఒక సాధారణ డ్రైవర్, పేద కుటుంబం. చెల్లెలి పెళ్లి బాధ్యత అతని భుజాలపై ఉన్నాయి. ఈ ట్రిప్ మీద వచ్చే డబ్బులతో పెళ్లికి అవసరమైన బంగారం కొనాలని అతని ఆశ. ఇప్పుడు ఈ నింద తన మీద పడడంతో అతని ప్రపంచం తలకిందులైంది. ఆ ఖాళీ కారు సీటును చూస్తున్న శశాంక్ మనసులో కొన్ని వారాల క్రితం కాలేజీలోని దృశ్యం మెదిలింది. ప్రొఫెసర్ కృష్ణమూర్తి గారి ఆఫీస్ రూమ్ పుస్తకాలతో నిండిపోయి పాత కాగితాల సువాసనలతో ఉండే ఆ గది. నీ ప్రాజెక్ట్ రిజల్ట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. నిన్ను అకాడమిక్ అఫైర్స్ మీటింగ్లో ప్రొఫెసర్ అనింజా చటర్జీ అందరికీ ప్రజెంట్ చేశారు. మన కాలేజీ తరఫు నుంచి ఢిల్లీలో జరిగే గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ కాన్ఫరెన్స్కి పంపిద్దాం అనుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది శశాంక్. నాకు భూటాన్ ట్రిప్కి వెళ్తున్నట్టు కదా, జాగ్రత్తగా వెళ్ళిరండి, తర్వాత ఆలోచిద్దాం కాన్ఫరెన్స్ గురించి అని ఓల్డ్ బ్లాక్ వైపు నడిచాడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి ఐఐఎం కలకత్తాలో ప్రొఫెసర్గా స్థిరపడిన తెలుగువాడు. మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ డిపార్ట్మెంట్లో సీనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. అమలాపురం దగ్గర పాసర్లపూడిలో పుట్టి పెరిగి భీమవరంలో చదువుకుని ఇప్పుడు ఉన్న టెక్నాలజీని అందరికీ ఉపయోగపడేలా ఏదో చెయ్యాలనే తపనతో దూరం అయినా సరే మంచి అవకాశం కోసం అని ఆయన కలకత్తా వచ్చేశాడు. అక్కడ కాలేజీలో ప్రొఫెసర్స్ చాలామంది బెంగాలీలే. అప్పుడప్పుడు కోనసీమని మిస్ అవుతూ ఉంటాడు. ఎక్కడో దూరాన ఉండడం వల్ల తెలుగువారంటే ప్రత్యేక అభిమానం. శశాంక్ అంటే మరీను. శశాంక్ది వాళ్ళ ఊరి దగ్గరే వెలస. వాళ్ళు తల్లిదండ్రులది కాటన్ వ్యాపారం చేస్తూ ఉంటారు. ఉభయ గోదావరి జిల్లాల్లో పెద్ద పేరుంది. తను ఐఐఎంలో ఎంబీఏ ఆఖరి సెమిస్టర్ ఇప్పుడే అయింది. 2 నెలల్లో కాన్వకేషన్. ఈలోపు స్నేహితులంతా కలిసి ఎక్కడికైనా ఒక వారం రోజులు వెళ్ళి వద్దాం అనుకుంటున్నారు. అందరూ థాయిలాండ్, వియత్నాం, భూటాన్, సింగపూర్ లాంటి ప్రదేశాలకు వెళ్తారు. దీన్ని ముద్దుగా గ్రాడ్ ట్రిప్ అని పిలుస్తారు. గ్రాడ్యుయేషన్ అయిపోతున్న ఆనందంలో శశాంక్ స్నేహితులందరూ భూటాన్ వెళ్దామని నిశ్చయించుకున్నారు. భూటాన్ వెళ్ళడానికి పాస్పోర్ట్ అక్కర్లేదు, కానీ బోర్డర్ దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకోవాలి. కలకత్తా నుంచి జల్పాయిగురి వెళ్ళి అక్కడ నుంచి 4 గంటలు రోడ్డు ప్రయాణం చేస్తే భూటాన్ బోర్డర్ వస్తుంది. ముందే ఇన్నోవా మాట్లాడుకున్నారు. భూటాన్లో ఘాట్ రోడ్లు ఎక్కువ ఉంటాయి. వామిటింగ్ అవుతుందేమో అని వెనకాల ఎదురెదురుగా కూర్చోవడానికి వీలు లేని వాహనం మాట్లాడాడు కార్తిక్. అంకిత తత్కాల్ టికెట్స్ బుక్ చేసింది. అంకిత, చైతన్య, కార్తిక్, హిమాన్షు, సుబ్బు, సాయి, శశాంక్ అందరూ లగేజీ సర్దుకుంటున్నారు. 7 స్నేహితులు, 14 బ్యాగులు. ఒరేయ్, ఇది ట్రిప్కి వెళ్తున్నట్టు లేదురా, ఇల్లు ఖాళీ చేసినట్టుగా ఉంది నీ లగేజ్ చేస్తుంటే, సాయి హిమాన్షుతో అన్నాడు. నీకేం బాబు బ్యాచిలర్వి హిమాన్షు, మరి ఫొటోస్లో బాగా రావాలంటే ఆ ఫొటోస్ ఎవరికో పంపాలంటే ఆ మాత్రం లగేజ్ ఉండాలిరా అంది చైతన్య. 2016వ సంవత్సరం ఊబర్ అప్పుడప్పుడే ప్రాచుర్యం పొందుతోంది. 7గురికి వాళ్ళ లగేజ్కి 2 ఊబర్లు బుక్ చేయడం ఒక పెద్ద ప్రహసనంలా సాగింది. చివరికి క్యాబ్లు వచ్చాక జోకా నుండి చిత్పూర్ రైల్వే స్టేషన్కు ప్రయాణం మొదలైంది. కలకత్తా రోడ్ల మీద పసుపు రంగు అంబాసిడర్ ట్యాక్సీలు, ట్రామ్లు రణగణ ధ్వనుల మధ్య వాళ్ళ ప్రయాణం సాగింది. చిత్పూర్ స్టేషన్లో అడుగుపెట్టగానే ఆ జనసందోహం, బెంగాలీలో అనౌన్స్మెంట్లు, సమోసా జిలేబీల సువాసనలు వాళ్లకు స్వాగతం పలికాయి. ఎలాగోలా ట్రైన్ ఎక్కి తమ బెర్తుల్లో సెటిల్ అయ్యారు. వేడివేడి దోశ అంటూ 8 పొట్లాలు దగ్గరలోని ప్రేమ్ విలాస్ దగ్గర కట్టించి తీసుకొచ్చాడు సుబ్బు. రైలు కదలగానే వాళ్ళ ప్రపంచం మొదలైంది. బ్యాగుల్లోంచి చిప్స్ ప్యాకెట్లు, ప్యాకెట్ సెట్లు బయటకు వచ్చాయి. ఆ రాత్రంతా ఆటలు, పాటలు, భవిష్యత్ ప్రణాళికల గురించి లోతైన చర్చలతో గడిచిపోయింది. ఎంబీఏ తర్వాత ఎవరు ఏం చేయబోతున్నారు, ఎక్కడ స్థిరపడబోతున్నారు, ఆ కలలన్నీ పంచుకుంటూ నిద్రలోకి జారారు.
మరుసటి రోజు ఉదయం జల్పాయిగురిలో దిగేసరికి వాతావరణం చల్లగా మారింది. అక్కడి నుండి పుయన్ షోలింగ్కు రోడ్డు ప్రయాణం. దారి పొడుగునా తేయాకు తోటల పచ్చదనం. భారత్ సరిహద్దులోని జైగావ్ పట్టణానికి భూటాన్లోని ఫుయన్ షోలింగ్కు మధ్య ఒక పెద్ద అలంకరించిన గేట్ మాత్రమే ఉంది. కానీ ఆ గేటు దాటగానే ప్రపంచం మారిపోయినట్టు అనిపించింది. వాళ్లకు టెన్సింగ్ పరిచయం అయ్యాడు. అతను కేవలం డ్రైవర్ కాదు, వాళ్లకు భూటాన్లో టూర్ గైడ్ కూడాను. అతని మొహంలో ఎప్పుడూ చిరునవ్వు, మాటల్లో ఆత్మీయత. దారిలో అతను వాళ్లకు భూటాన్ సంస్కృతి, సాంప్రదాయాల గురించి వివరించాడు. తన ఊరు, తన కుటుంబం, తన ఎంతో ఇష్టపడే చెల్లెలి పెళ్లి గురించి చెప్పాడు. మీరు ఇచ్చే డబ్బులతో ఇంకొంత నేను కూడినది వేసుకుని తన పెళ్లికి బంగారం కొంటాను సార్ అన్నాడు ఎంతో ఆశగా. పగలంతా థింపూ నగరాన్ని చుట్టి బుద్ధ డోర్డెన్మా విగ్రహం దగ్గర సూర్యాస్తమయాన్ని చూసి ఆ అద్భుతమైన అనుభూతితో స్నేహితుల బృందం హోటల్కి చేరుకుంది. ధైర్యం చేసి స్థానిక వంటకం యమాదట్టి, అంటే మిరపకాయలు జున్నుతో చేసిన వంటకం అన్నమాట, ప్రయత్నించి దాని ఘాటుకు తట్టుకోలేక కళ్ళనీళ్లు పెట్టుకుని ఆ తర్వాత నవ్వుకున్నారు. ఒరే సాయి, నువ్వు మళ్ళీ అదే పాట పాడితే రేపు టైగర్స్ నెస్ట్ సగం నుంచి వెనక తోసేస్తా, సుబ్బు సరదాగా బెదిరించాడు. భోజనం తర్వాత టెన్సింగ్ వాళ్లకు వేడివేడి సూజా, అంటే వెన్నతో చేసిన టీ తీసుకొచ్చాడు. సార్, ఇది తాగితే చలి తగ్గుతుంది, రేపు ట్రెక్కింగుకు శక్తి కూడా వస్తుంది అన్నాడు. అతని ఆత్మీయతకు అందరూ ముగ్ధులయ్యారు. బయట ఉష్ణోగ్రత పడిపోవడంతో చలికి తట్టుకోవడానికి అందరూ శశాంక్, కార్తీక్ ఉన్న గదిలోనే చేరారు. ఆ గది ఒక్కసారిగా హాస్టల్ రూమ్లా మారిపోయింది. ఒకవైపు సుబ్బు, సాయి పేకాటలో మునిగిపోయి పెద్ద పెద్దగా అరుస్తూ ఆడుకుంటున్నారు. అంకిత తన కెమెరాలోని ఫోటోలను చూసుకుంటూ మురిసిపోతోంది. శశాంక్, చైతన్య రేపటి టైగర్స్ నెస్ట్ ట్రెక్ గురించి మాట్లాడుకుంటున్నారు. హిమాన్షు మాత్రం వీళ్ళందరితో సంబంధం లేనట్టు గదిలో వైఫై సిగ్నల్ బలంగా వస్తున్న ఒక మూలకి వెళ్ళి నిలబడ్డాడు. అతని ఫోన్లో వీడియో కాల్లో చల్ రహీ హై అంటూ ఏదో మాట్లాడుతున్నాడు. అవతల వైపు అతని కాబోయే భార్య శ్వేత. ట్రిప్పు మొదలైనప్పటి నుంచి అతని దినచర్య ఇదే. ప్రతి గంటకోసారి శ్వేతకు అప్డేట్స్ ఇవ్వడం, వీలు చిక్కినప్పుడల్లా వీడియో కాల్ మాట్లాడడం.
చూసావా శ్వేత, బయట కొండలు ఎంత బాగున్నాయో, చలి మాత్రం చంపేస్తోంది అని అతను ఫోన్లోకి చూస్తూ చెప్పడం గమనించిన సాయి పేకాట ఆపి, ఒరేయ్ హిమాన్షుని చూడండిరా, మనం భూటాన్లో ఉన్నాం కదా, వాడు శ్వేతాలోహంలో ఉన్నాడు అన్నాడు నవ్వుతూ. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో మరలా సాహసం చేయలేక పాలతో స్ట్రాబెర్రీ కాన్ఫ్లాక్స్ తీసుకున్నారు. తర్వాత పారోలోయలోని బేస్ క్యాంప్కు చేరుకున్నారు. దూరంగా మంచు మేఘాల మధ్య కొండ శిఖరానికి వేలాడుతున్నట్లుగా ఉన్న టైగర్స్ నెస్ట్ ఆరామాన్ని చూడగానే అదొక మానవ నిర్మాణంలా కాక ప్రకృతిలో భాగంగానే కనిపించింది. ట్రెక్కింగ్ మొదలైంది. పైన్ చెట్ల సువాసన, గాలికి కదులుతున్న ప్రార్థన జెండాల రెపరెపలు, పక్షుల కిలకిలారావాలు. ఆ ప్రయాణం కేవలం శారీరక శ్రమ కాదు, అదొక ఆత్మ ప్రయాణం. దారి పొడవునా ఉన్న ప్రార్థన చక్రాలను తిప్పుతూ జపిస్తున్న యాత్రికులను చూస్తుంటే వారిలోని అలసట కూడా భక్తిగా మారుతోంది. నాయని కృష్ణకుమారి గారు కాశ్మీర దర్శనంలో వర్ణించినట్లుగా ఆ హిమాలయ సానువుల్లోని ప్రకృతి ఒక మహర్షిలా మౌనంగా తపస్సు చేసుకుంటున్నట్లు అనిపించింది. పైకి వెళ్లే కొద్దీ లోయ మొత్తం పాదాల కింద కనిపిస్తోంది. మేఘాలు వాళ్లను తాకుతూ వెళ్తున్నాయి. మధ్య మధ్యలో యాక్లు దర్శనమిస్తున్నాయి. ఇద్దరు మనుషుల్ని మోసుకుని వెళ్తూ 800 రూపాయలు ఇస్తే డైరెక్ట్గా ఆరామం దగ్గరికి తీసుకువెళ్తారు. అక్కడ నుగ్లుట్రం మన రూపాయి విలువ కాబట్టి మన కరెన్సీ కూడా యాక్సెప్ట్ చేస్తారు. చైతన్య, శశాంక్ అయితే అలసిపోయి ఆగిపోయారు సగం దూరానికి. పోనీ యాక్ మీద వెళ్దామా? అమ్మో 800 అవుతుంది, ఇంకో 1 అవరు. సర్లే నడిచేద్దాం. ఇంకా నయ్యం, స్నోఫాల్ సీజన్లో మనం ఈ ట్రెక్ చేస్తే అంతే, అసలు తిరిగి వెళ్తామో లేదో. ఆయన ఎవరో తపస్సు చేయడం ఏంటో, ఆ తపస్సుకి పులి మీద రావడం ఏమిటో, ఆ పులి పోయి పోయి ఎంత పైకి తీసుకుని రావడం ఏమిటో అంటూ అందరూ సరదాగా నవ్వుకున్నారు. అందరూ మొత్తానికి చేరుకున్నారు. వారి కాళ్ళు అలసటతో వణుకుతున్నా కళ్ళల్లో మాత్రం అంతులేని ఆశ్చర్యం, విజయం సాధించిన సంతృప్తి. కొండ అంచుకు అతుక్కుని మేఘాలను చీల్చుకుంటూ నిలబడిన ఆ పురాతన కట్టడం ఒక కలలా ఉంది. అక్కడక్కడా మంచు. నమ్మలేకపోతున్నాను, మనం నిజంగా ఇక్కడికి చేరుకున్నాం అంది అంకిత ఆయాసపడుతూనే ఆశ్చర్యంగా చూస్తూ.
ఆరామం యొక్క చెక్కద్వారం వద్ద ఒక సన్యాసి చిరునవ్వుతో వారిని పలకరించి లోపలికి వెళ్లే ముందు వారి వారి బ్యాగులు, ఫోన్లు, కెమెరాలు లాకర్లో పెట్టమని సైగ చేశాడు. బయట ప్రపంచపు ఆర్భాటాలను అక్కడే వదిలేసి స్వచ్ఛమైన మనసుతో లోపలికి రావాలన్నది దాని అంతరార్థం. లోపలికి అడుగు పెట్టగానే బయట చల్లని గాలి స్థానంలో వెన్నదీపాల వెచ్చదనం, అగరబత్తీల సువాసన వాళ్లను చుట్టుముట్టాయి. గోడలపై శతాబ్దాల నాటి కథలను చెప్పే అద్భుతమైన చిత్రాలు, గర్భగుడిలో ప్రశాంతంగా దీపకాంతుల మధ్య కొలువయ్యున్న గురు పద్మసంభవుడి విగ్రహం. ఆ వాతావరణం వారిలోని అలసటను ఒక్కసారిగా మాయం చేసింది. ఒక మూల ముదురు ఎరుపు రంగు వస్త్రాలు ధరించిన ఒక యువ సన్యాసి కూర్చుని కళ్ళు మూసుకుని మంత్రాలు పఠిస్తున్నాడు. అతని గొంతు నుండి వెలువడుతున్న ఆ గంభీరమైన శబ్దం ఆ గది నిశ్శబ్దంలో కలిసిపోయి వారి మనసులలోకి నేరుగా ప్రవహిస్తున్నట్టు అనిపించింది. వాళ్ళ మధ్య ఎప్పుడూ ఉండే వాదోపవాదాలు, జోకులు ఆగిపోయాయి. ప్రతి ఒక్కరూ మౌనంగా ఆ ఆధ్యాత్మిక అనుభూతిని తమలోకి తీసుకుంటున్నారు. శశాంక్ ఒక కిటికీ వద్దకు వెళ్ళి లోయలోకి చూశాడు. మేఘాలు వారి పాదాల కింద తెల్లని సముద్రంలా కదులుతున్నాయి. ఆ అనంతమైన దృశ్యం ముందు తన ప్రాజెక్టు, కెరీర్, భవిష్యత్తు గురించిన ఆందోళనలన్నీ చాలా చిన్నవిగా తోచాయి. గురు పద్మసంభవుడు తపస్సు చేసిన ఆ పవిత్ర స్థలంలో నిలబడితే మనసులోని అలజడంతా ఆవిరై వర్ణించలేని ప్రశాంతత ఆవరించింది. కొంతసేపటి తర్వాత వాళ్ళు బయటకు వచ్చి తమ వస్తువులు తీసుకున్నారు. కానీ వారిలో ఏదో మార్పు. ఇప్పుడు వారి మాటల్లో మునుపటి అల్లరి లేదు. ఒకరినొకరు చూసుకుంటున్న చూపుల్లో అలసట లేదు. దాని స్థానంలో ఒకరికొకరు చెప్పకుండానే పంచుకుంటున్న ఒక లోతైన సంతృప్తి ఉంది. ఆ దివ్యమైన అనుభూతిని తమలో నింపుకుని వారు నెమ్మదిగా కిందకు ప్రయాణం మొదలెట్టారు. అయితే ఒక ఎత్తైన ప్రదేశం, కఠినమైన ట్రెక్కింగ్ వారి శరీరంలోని శక్తిని పూర్తిగా హరించేశాయి. కడుపులో ఆకలి దహించేస్తోంది. దారిలో వారు పైకి ఎక్కేటప్పుడు చూసిన మిడ్వే కేఫ్ టేరియాలో ఆగాలని నిశ్చయించుకున్నారు. ఆ చిన్న కేఫ్ నుండి టైగర్స్ నెస్ట్ యొక్క దృశ్యం ఒక పెయింటింగ్ లాగా అద్భుతంగా కనిపించింది. అందరూ చెక్క బల్లలపై కూలబడి వేడివేడి మ్యాగీ ఆర్డర్ చేశారు. ఏంటి, ఒక్క ప్లేట్ మ్యాగీ 250 రూపాయలా? ఈ డబ్బులతో కలకత్తాలో ఓ 10 ప్యాకెట్లు వస్తాయిరా అన్నాడు సాయి ఆశ్చర్యపోతూ. దానికి కార్తీక్ నవ్వి, ఒరేయ్, ఇక్కడికి సరుకులు ఎలా వస్తాయనుకున్నావు? యాక్స్ మీద, మనుషుల వీపుల మీద మోసుకుని రావాలి. ఆ కష్టానికి ఈ రేటు అయినా ఇప్పుడు మన ఆకలి ముందు ఇది ఎంతరా అన్నాడు. నిజమే, ఆ చల్లని గాలిలో అలసిపోయిన శరీరాలతో కళ్ళ ముందు అద్భుతమైన టైగర్స్ నెస్ట్ని చూస్తూ తింటున్న ఆ వేడివేడి మ్యాగీ రుచి వారికి అమృతంలా అనిపించింది. వారు తింటుండగా కార్తీక్ వాచ్ చూసుకుని, గైస్ త్వరగా తినండి, టైం 2:30 దాటింది. మనం 4 గంటలకల్లా బేస్ క్యాంపుకు చేరుకోవాలి. చీకటి పడితే ఈ ఆటబాల్ దారిలో దిగడం చాలా ప్రమాదం అని హెచ్చరించాడు. అలసిన శరీరాలతో పాటు ఒక అద్భుతమైన అనుభూతిని మోస్తూ అందరూ కారు వద్దకు చేరుకున్నారు. చిన్న చిన్న బ్యాగులను కారులో పడేసి బూట్ల లేసులు సరిచేసుకుంటూ హోటల్కు వెళ్ళి కాళ్ళు చాపుకోవాలన్న ఆతృతలో ఉన్నారు. అంతా కారులో సర్దుకున్నాక శశాంక్ తన ల్యాప్టాప్ బ్యాగ్ కోసం వెతికాడు. ఉదయం తను పెట్టిన చోట అది కనిపించలేదు. ఒరేయ్, నా బ్లాక్ బ్యాగ్ చూసారా ఎవరైనా అడిగాడు. ఆ ప్రశ్నకు అందరూ కారు మొత్తం వెతకడం మొదలెట్టారు. సీట్ల కింద, డిక్కీలో ఎక్కడా లేదు. నెమ్మదిగా అందరి మొహాల్లోనూ నవ్వుల స్థానంలో ఆందోళన చోటు చేసుకుంది. టెన్సింగ్, నువ్వు బ్యాగ్ను కానీ తీసావా? నీ సీటు వెనక పెట్టాం కదా కార్తీక్ అడిగాడు. అతని గొంతులో ఇంకా కొంచెం మర్యాద మిగిలే ఉంది. టెన్సింగ్ కంగారు పడుతూ, లేదు సార్, నేను తాళం వేసి వెళ్ళాను అన్నాడు. అతని సమాధానంతో వాళ్లలో అనుమానం బలపడింది. టైగర్స్ నెస్ట్లో పొందిన ఆధ్యాత్మిక శిఖరాలను తాకిన వాళ్ళ మనసులు పార్కింగ్ స్థలానికి రాగానే పాతాళానికి పడిపోయాయి. ల్యాప్టాప్ పోయిందన్న వార్త తెలియగానే స్నేహంలో అనుమానం అనే బీజం పడింది. డబ్బు అవసరం ఉండి నువ్వే తీసావు కదా, నిజం చెప్పు టెన్సింగ్, సుబ్బు ఆవేశంగా అరిచాడు. అయ్యో సార్, అలాంటి మాట అనకండి. నా చెల్లెలి పెళ్లి కోసం కష్టపడుతున్నానే కానీ నేను దొంగను కాదు. నా ప్రాణం పోయినా తప్పు చెయ్యను. టెన్సింగ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతని ఆత్మగౌరవం దెబ్బతింది. ఆ గందరగోళంలో శశాంకకు మెరుపులో ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఫోన్ తీశాడు. అతని చేతులు వణుకుతున్నాయి. అతని స్నేహితులు ఇంకా టెన్సింగ్తో వాదిస్తూనే ఉన్నారు. ఒక్క నిమిషం ఆగండ్రా అంటూ ఒక యాప్ ఓపెన్ చేశాడు. అతని కళ్ళల్లో చిన్న ఆశ. ఏంట్రా ఇది, ఇప్పుడు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు? కార్తీక్ విసుగ్గా అడిగాడు. నా ప్రాజెక్ట్ రా, ఇది పనిచేస్తే మనం చిన్నప్పుడు ఆడే హాట్ అండ్ కోల్డ్ గేమ్ గుర్తుందా? ఒక వస్తువుని దాచిపెడితే మనం దాని దగ్గరగా వెళ్తున్నప్పుడు హాట్ హాట్ అని, దూరంగా వెళ్తుంటే కోల్డ్ అని అరుస్తుంది కదా, ఈ యాప్ కూడా అంతేరా అన్నాడు శశాంక్ యాప్ను ఆపరేట్ చేస్తూ. అతను ఫోన్ స్క్రీన్ను అందరికీ చూపించాడు. దానిపై ఒక రాడార్ లాంటి వృత్తం ఉంది. చూడండి, నా ల్యాప్టాప్ బ్యాగ్ తగిలించిన స్మార్ట్ ట్యాగ్ నుండి వచ్చే బ్లూటూత్ సిగ్నల్ను ఈ యాప్ వెతుకుతుంది.
సిగ్నల్ దొరకనంత వరకు ఈ సర్కిల్ నీలం రంగులో ఉండి కోల్డ్ అని చూపిస్తుంది. సిగ్నల్ అందగానే మనం ఏ వైపు నడిస్తే సిగ్నల్ బలంగా మారుతుందో ఆ వైపు బాణం చూపిస్తూ వార్మర్ అని చెబుతుంది. దూరం తగ్గే కొద్దీ సర్కిల్ రంగు ఆకుపచ్చకు, తర్వాత పసుపు రంగుకు మారుతుంది. మనం దానికి అత్యంత సమీపంలో ఉన్నప్పుడు అది ఎరుపు రంగులోకి మారి హాట్ అని చూపిస్తుంది అంటూ స్కాన్ బటన్ నొక్కాడు. అందరూ ఉత్కంఠంగా స్క్రీన్ వైపు చూడసాగారు. మొదట నీలం రంగు సర్కిల్ మీద కోల్డ్ అని ఉంది. శశాంక్ ఫోనును పట్టుకుని నెమ్మదిగా కొన్ని అడుగులు ముందుకు వేశాడు. మార్పు లేదు. అతను వెనక్కి తిరిగి పార్కింగ్ స్థలం యొక్క మరొక వైపు నడవడం మొదలెట్టాడు. అకస్మాత్తుగా ఫోన్ బీప్ అని చిన్న శబ్దం చేసింది. నీలం సర్కిల్లోని ఒక భాగం ఆకుపచ్చగా మారింది. దానిపై వార్మర్ అనే పదం ఒక బాణం గుర్తుతో ప్రత్యక్షమైంది. దొరికిందిరా, సిగ్నల్ వస్తోంది, అటు చూడు, శశాంక్ ఆనందంతో అరిచాడు. ఆ బాణం చూపించిన దిశగా అందరూ పరుగుపెట్టారు. వాళ్ళ ముందుకు వెళ్ళే కొద్దీ స్క్రీన్పై ఉన్న సర్కిల్ నెమ్మదిగా పసుపు రంగులోకి మారడం మొదలెట్టింది. వారి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. ఆ సిగ్నల్ వాళ్లను పార్కింగ్ స్థలం చివరి ఆగి ఉన్న మరో టూరిస్ట్ వాహనం వైపు నడిపించింది. వాళ్ళు ఆ కారు పక్కకు రాగానే ఫోన్ గట్టిగా బీప్ మోగించి సర్కిల్ పూర్తిగా ఎరుపు రంగులోకి మారి దానిపై హాట్ అనే పదం ఫ్లాష్ అయ్యింది. అక్కడ ఆ కారు డ్రైవర్ పొరపాటున తమ ప్రయాణికుల బ్యాగులతో పాటు శశాంక్ బ్యాగును కూడా లోపల పెట్టేయడం వాళ్ళు కనుక్కున్నారు. ల్యాప్టాప్ దొరకగానే అందరి ముందు టెన్సింగ్ వైపు తిరిగారు. సిగ్గుతో వాళ్ళ తలలు దించుకున్నారు. కార్తీక్, సుబ్బు వెళ్ళి టెన్సింగ్కు క్షమాపణ చెప్పారు. మమ్మల్ని క్షమించి టెన్సింగ్, ఆందోళనలో నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాం, ప్లీజ్. ఆ రాత్రి హోటల్కు వెళ్ళాక శశాంక్ మిగిలిన వాళ్లతో మాట్లాడి అందరూ కలిసి కొంత డబ్బును ఒక కవర్లో పెట్టారు. టెన్సింగ్, ఇది నీ చెల్లెలి పెళ్లికి మా బహుమతి, దయచేసి తీసుకో. మమ్మల్ని క్షమించినందుకు ఇది మా చిన్న ప్రాయశ్చిత్తం అని శశాంక్ ఆ కవర్ను అతనికి అందించాడు. టెన్సింగ్ కళ్ళు చెమర్చాయి. అతను ఆ డబ్బును తీసుకుని చేతులు జోడించి నమస్కరించాడు. ఆ క్షణంలో ఆ ప్రయాణం వాళ్లకు కేవలం భూటాన్ అందాలనే కాదు, గొప్ప విలువలను కూడా నేర్పించింది.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.